అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ ఉగాది నుంచి మహిళలకు రెండు పథకాలను అయితే అమలు చేయబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక గతంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు వీళ్ళంతా కూడా ప్రకటించడం జరిగింది. మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని చెప్పారు. మరి ఉగాది నుంచి అమలు చేస్తామని గతంలో ఆయన చెప్పినటువంటి మాటలను మనం ఒకసారి ఇక్కడ గుర్తు చేసుకుంటున్నాం. మరి ఉగాది నుంచి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణంతో పాటు ప్రతి మహిళకు కూడా 15,000 రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించబోతున్నారు. మరి ఈ యొక్క పథకాల ద్వారా మహిళలకు ఎంతో మేలు జరగబోతుందని చెప్పి మహిళ అంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి మహిళలు బాగుంటేనే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలలో కూడా ఎక్కువ శాతం మహిళలకు యొక్క పథకాలను కేటాయించారు. మరి ఇందులో భాగంగానే మహిళలకు ఈ ఉగాది నుంచి ఈ రెండు పథకాలను అమలు చేయాలని, ఈ రెండు పథకాలు మీకు అమలు కావాలి అంటే మనకు 3 ప్రూఫ్స్ తప్పనిసరిగా ఉండాలని చెప్పి ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ పథకాలను ఉగాది నుంచి ప్రారంభిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి మహిళలు ఏ విధంగా ఈ పథకాలకు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకుంటే ఈ పథకాల ద్వారా డబ్బులు వస్తుంది? ఒకటి డబ్బులు వచ్చేటువంటి పథకం, రెండు ఉచితంగా బస్సులో ప్రయాణించేటువంటి పథకం అన్నమాట. మరి ఈ పథకాలకు ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకాలు అమలవుతాయనే విషయాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి నేరుగా తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. ఇలాంటి మరింత సమాచారం కోసం మీకు ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ తెలియాలంటే ఈ విధంగా మీకు ఎదురుగా లైక్ బటన్ కనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయాలి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. మరింత సమాచారాన్ని తెలుసుకోండి. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించేటువంటి ప్రతి సమాచారము, ప్రతి పథకానికి సంబంధించిన అప్డేట్ను మీరు ఉచితంగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలంటే మీ derangula Mahesh ఛానల్ను ఇక్కడ మీకు ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో దానిపైన నొక్కిన వెంటనే మీకు గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు ఉచితంగా మీ ఫోన్ ద్వారా తెలుసుకోండి. అలాగే ఏ పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయినా కూడా జెన్యూన్ వీడియోలు మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. మీరు వెనక్కి వెళ్ళి మన ఛానల్ ఒకసారి విజిట్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితేనే మీరు చూసి మరింత సమాచారాన్ని తెలుసుకోండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల సంక్షేమం కోసం, మహిళా సాధికారత కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో విజన్తో ఆలోచించి మహిళలకు మేలు చేసే విధంగా కూడా ఆయన ముందుకైతే వెళ్తూ ఉన్నారు. ఇక ఎంతో ఉన్నతంగా ఆయన ఆలోచించి మహిళలు బాగుంటే వారి కుటుంబం బాగుంటుంది, మరి వారి కుటుంబం బాగుంటే రాష్ట్రం బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన ముందుకెళ్తూ ఉన్నారు. ఇందులో భాగంగానే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాలలో ఎక్కువ శాతం మహిళలకు సంబంధించినటువంటి పథకాలే ఉన్నాయి. మరి ఈ సూపర్ 6 పథకాల్లో ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా ఈ ఉగాది నుంచి రెండు పథకాలను అమలు చేయనున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. మరి ఈ రెండు పథకాలు ఏవి? మరి ఈ రెండు పథకాల ద్వారా చూసుకుంటే ముఖ్యంగా మొట్టమొదటిగా ఉగాది నుంచి ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తామని చెప్పి గతంలో మన రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అయితే తెలియజేయడం జరిగింది. మరి ఈ మన అసెంబ్లీ సమావేశాలు కూడా జరిగాయి. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పైన అప్డేట్ రావడంతో అక్కడ అడిగినటువంటి ప్రశ్నకు మంత్రి గారు సమాధానం చెప్తూ మనకు మహిళలకు ఒక జిల్లా నుంచి ఇంకొక జిల్లాకు ప్రయాణించడానికి మాత్రం అవకాశం లేదు. ఈ ఉచిత బస్సు ప్రయాణం అంటే మీది అనంతపురం జిల్లా అనుకోండి, కేవలం అనంతపురం జిల్లా ఎక్కడి వరకు ఉంటుందో అక్కడి వరకు మాత్రమే మీరు టికెట్ లేకుండా ప్రయాణం చేయొచ్చు. తర్వాత అనంతపురం నుంచి పక్క జిల్లా ఏదైతే ఉందో మనకు అన్నమయ్య జిల్లా ఉంటుందనుకుంటా, మరి అన్నమయ్య జిల్లా వచ్చినప్పుడు అన్నమయ్య జిల్లాలో మీరు మళ్ళీ టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా అమలు చేస్తామని చెప్పి అసెంబ్లీలో ఉచిత బస్సు ప్రయాణం పైన వచ్చినటువంటి ప్రశ్నకు మంత్రి గారు ఇక్కడ సమాధానం చెప్పారు. మరి గతంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఎక్కడి నుంచి ఎక్కడికైనా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయడానికి మేము అవకాశం కల్పిస్తామని చెప్పారు. మరి ఇక్కడ ఈ విధంగా చెప్పడంతో మహిళలు కొంచెం ఆందోళన చెందుతున్నారు. ఇది ఒక సైడు. మరి రెండవ సైడ్ చూసుకుంటే అసలు మాకు ఉచిత బస్సు ప్రయాణమే వద్దు, రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది, మరి అలాంటప్పుడు ఈ ఉచిత బస్సు ప్రయాణం ఎందుకు? మరి ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రకటించినటువంటి రెండు రాష్ట్రాల్లో మన పరిస్థితి ఏ విధంగా ఉందో చూస్తున్నాం. మరి అక్కడ ఉచిత బస్సు ప్రయాణాన్ని ఇచ్చి టికెట్ల ఛార్జీలు ఎక్కువగా పెంచారు. మరి ఇక్కడ కూడా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించి టికెట్ల ధరలు పెంచేస్తారని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు. మరి మాకు ఈ ఉచిత బస్సు ప్రయాణమే వద్దు, ఇప్పుడు ఎలా ఉందో అలాగే మేము బస్సుల్లో ప్రయాణం చేస్తామని చెప్పి కొంతమంది కోరుకుంటున్నారు. మరి ఇక్కడ ప్రభుత్వం అయితే ఇచ్చినటువంటి హామీని ఎక్కడా కూడా అమలు చేయకుండా ఉండే పరిస్థితి లేదు. తప్పకుండా ప్రజల్లో నమ్మకాన్ని కోల్పోకుండా ఈ యొక్క పథకాలను అమలు చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ముందుకెళ్తోంది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు, మంత్రులు, ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం పథకం పైన చర్చించడం జరుగుతుందన్నమాట. ఈ 3వ తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. వచ్చే నెల ఏప్రిల్ 3వ తారీఖున కేబినెట్ మీటింగ్లో చర్చించి ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని ఏ విధంగా అమలు చేయాలి, ఇప్పటికే మన పక్క రాష్ట్రాల్లో అమలవుతున్నటువంటి ఉచిత బస్సు ప్రయాణం ఎలా అమలవుతుందనే దానిపైన మంత్రుల అందరూ కూడా వెళ్ళి రవాణా శాఖ మంత్రి గారితో పాటు మిగిలినటువంటి మంత్రులు కూడా వెళ్ళి అక్కడ అన్ని కూడా వివరాలన్నీ కూడా సేకరించుకుని వచ్చారు వాళ్ళు. అంటే ప్రభుత్వానికి ఏ విధంగా నష్టం వస్తుంది, మరి ప్రభుత్వానికి నష్టం రాకుండా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని ఎలా అమలు చేయాలని చెప్పేసి ఇక్కడ ఆలోచించి వాళ్ళు కమిటీ వెళ్ళి నిర్ధారించుకుని ఇక సీఎం గారికి నివేదిక అయితే ఇచ్చారు. మరి వచ్చే నెల ఏప్రిల్ 3వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ ఉచిత బస్సు ప్రయాణం పైన సుదీర్ఘంగా చర్చించి తర్వాత నిర్ణయం తీసుకుని మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ప్రయాణించడానికి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తారా, లేకపోతే మనకు కేవలం జిల్లాలలోపే ప్రయాణించడానికి కల్పిస్తారా, లేకపోతే పూర్తిగా ఈ యొక్క పథకాన్ని అమలు చేయకూడదని చెప్పి నిర్ణయం తీసుకుంటారా అనేది మనం వేచి చూడాలి. ప్రస్తుతానికి ఈ ఉచిత బస్సు ప్రయాణం పైన ఈ విధమైనటువంటి క్లారిటీని అయితే తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. మరి ఈ ఏప్రిల్ నెలలోనే మరొక పథకాన్ని మహిళల కోసం తీసుకొస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇక మన గౌరవనీయులు నారా లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు గతంలో మనకు ఆయన ఈ అమ్మఒడి అంటే తల్లికి వందనం పథకం ఏదైతే ఉందో 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా పిల్లలను స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తున్నటువంటి తల్లుల ఖాతాల్లోకి ఈ యొక్క తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున, ఇద్దరు విద్యార్థులుంటే 30,000 రూపాయలు, ముగ్గురు విద్యార్థులుంటే 45,000 రూపాయలు, నలుగురు విద్యార్థులుంటే 50,000 రూపాయలను అందజేస్తామని చెప్పి ఆయన ప్రకటించారు. ఇక గతంలో అనేక విధాలుగా ఈ యొక్క పథకం గురించి అప్డేట్స్ అయితే వచ్చాయి. అంటే కేవలం ప్రభుత్వ బడుల్లో చదివేటువంటి పిల్లలకు మాత్రమే ఈ తల్లికి వందనం పథకాన్ని ఇవ్వాలని చెప్పి చాలామంది తల్లిదండ్రులే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారని, అలాగే మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడికి మాత్రమే ఇస్తే చాలని చెప్పి మరికొంతమంది చెప్పారని, ఇలా అనేక రకాలుగా ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే వచ్చాయి. కానీ వీటన్నిటినీ కూడా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కొట్టిపారేశారు. ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తాం మేము, తప్పకుండా ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి తల్లికి కూడా ఎంతమంది పిల్లలున్నా కూడా ఈ యొక్క తల్లికి వందనం అంటే అమ్మఒడి పథకం ద్వారా ఒక్కో విద్యార్థికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామన్నారు. మరి దీంతో పాటుగా ప్రభుత్వ బడుల్లో చదివేటువంటి పిల్లలకే కాదు, ప్రైవేటు బడుల్లో చదివేటువంటి పిల్లలకు కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మేము ముందుకెళ్తామని చెప్పి మరొకసారి స్పష్టం చేశారు. కానీ ఇక్కడ భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయన్నమాట. మరి ఇప్పటికీ మన ప్రభుత్వం ఏర్పడి, కూటమి ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు అయిపోయింది, ఇంకా ఒక పథకాన్ని కూడా అమలు చేయలేదని కొంతమంది పెదవి విరుస్తున్నారు. మరి ఇలాంటి నేపథ్యంలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఈ ఉగాది నుంచి ఈ యొక్క పథకాలకు ఆమోదం తెలిపి వచ్చే నెల 3న కేబినెట్ మీటింగ్లో ఆమోదం తెలిపి ఏప్రిల్ నెలలో ఖచ్చితంగా మహిళల కోసం ఈ యొక్క రెండు పథకాలను తీసుకొచ్చే విధంగా ఏపీ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. ఇక ప్రతి మహిళకు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించాలన్నా, లేకపోతే తల్లులందరికీ కూడా తల్లికి వందనం పథకం ద్వారా ఈ 15,000 రూపాయలు 15,000 రూపాయలు ఇవ్వాలన్నా కూడా తప్పనిసరిగా 3 ప్రూఫ్స్ ఉండాలని చెప్పి ఇక్కడ ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఉచిత బస్సు ప్రయాణం కోసమైతే ఆధార్ కార్డు ఒక్కటుంటే చాలని చెప్తూ ఉన్నారు. మరి ఈ తల్లికి వందనం అమ్మఒడి పథకానికి మాత్రం రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు మీవి మీ పిల్లలవి ఆధార్ కార్డులు ఉండాలి. ఇక మూడవదిగా బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ 3 ప్రూఫ్స్ తప్పనిసరిగా ఉండాలని చెప్పి ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఈ 3 ప్రూఫ్స్ను కూడా మీరు సిద్ధంగా పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఏప్రిల్ నెలలో తప్పకుండా ఈ యొక్క పథకాలను అమలు చేస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఇది చాలా భారీ శుభవార్త. కాబట్టి ఎవరైతే వీడియో చూస్తున్నటువంటి మహిళలు ఉన్నారో వారంతా కూడా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు కూడా వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకు షేర్ చేయండి. అలాగే మరింత సమాచారం కోసం ఎదురుగా నల్ల కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, మళ్ళీ వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుని ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోండి.